ఇంకొక విషయం అంటున్నాడు, ప్రజలను మేము రెచ్చగొడుతున్నామని. మేము ఎవరము రెచ్చగొట్టడం లేదు. ఎవరైనా మా శంకరమ్మ పోతా ఉన్నా, ఇంకో తల్లి పోతా ఉన్నా మాకే రకమైనటువంటి అభ్యంతరం లేదు. వాళ్ళు పోతామంటే అడ్డుకునే శక్తి మాకెవరుకున్నది? ఎవరు మేము అడ్డుకోవడానికి? ముఖ్యమంత్రి గారు ఇస్తున్నటువంటి ప్యాకేజ్ తీసుకొని బంజారా హిల్స్లోనో, జూబ్లీ హిల్స్లోనో, సెక్రటరియట్ వెనుక సైడో, గతంలో kcr చెప్పాడు, ట్యాంక్ బండ్ చుట్టూ ఆకాశ హార్మాలు నిర్మాణం చేస్తాను, అందులో పేద ప్రజలు ఉంటారు, కార్పొరేట్ కంపెనీలు ఉంటాయి, టూరిజం సెంటర్స్ ఉంటాయి, గవర్నమెంట్ ఆఫీసులు ఉంటాయి, అన్ని గులాబీ గ్రాఫిక్స్ చూపించి మీకు అందరు పెడితే మీరు ఫ్రంట్ పేజీలలో ప్రింట్ చేశారు, టీవీలలో చూపించారు, మీరు అందరు కూడా చూపించారు. ఎక్కడ పోయినో తెలియదు. 10 సంవత్సరాలు ఉన్నాడు. కనీసము ఆకాశ హార్మాలు పక్కన పెట్టు, పేద ప్రజల ఇండ్లు పక్కన పెట్టు, కార్పొరేట్ కంపెనీలు పక్కన పెట్టు, గవర్నమెంట్ ఆఫీసులు పక్కన పెట్టు. ఆ యొక్క ట్యాంక్ బండ్ కూడా ఆయన ప్రక్షాళన చేయలేకపోయిండు. ట్యాంక్ బండ్లో కొబ్బరి నీళ్లు వస్తామన్నాడు, ఒక్క కొబ్బరి టెంక కూడా పగలగొట్టి అలా నీళ్ళు, ఒక్కొక్క టెంక కూడా, ఒక గ్లాసు కొబ్బరి నీళ్ళు కూడా పోయలే ఆయన పోయాడు. కాబట్టి మీరు ఆ రకంగా నిర్మాణం చేసి ఇండ్లు ఇస్తాము అంటే మాకు ఏమన్నది ఒక మాట రాత్రి ఎక్కడ పోయిందమ్మా? ఇంకో ఈయన ఒక్క ఇల్లు కూడా కట్టలేదు, ఒక్క భూమి కూడా భూమి పూజ చేయలేదు, ఆయన ఎక్కడి నుంచి ఇల్లు ఇస్తాడన్నది. నేను ఒకటే మనవి చేస్తా ఉన్నాను, మీరు ప్రజలను నల్గొండ కాదు పాదయాత్ర చేయాల్సింది, ముఖ్యమంత్రి గారు ఈ బస్తీలలో పాదయాత్ర చేయాలి. ఆయనకు భయపెడితే వీళ్ళతోటి ఏమన్నా ఎదురు తిరుగుతారని ఏమన్నా ఆవేదన చెందితే నేను కూడా బస్తీలో పాదయాత్ర చేసేటప్పుడు నేను కూడా ఎంబడి ఉంటా, నేను కూడా ఎంబడి ఉంటాను. ఏ రకమైనటువంటి భయం అవసరం లేదు. నన్ను రోజు విమర్శిస్తున్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు, తిట్టండి. పేద ప్రజల కోసం మీరు ఎన్ని అబద్ధాలతో తిట్లు తిట్టినా భరించడానికి సిద్ధంగా ఉన్నా నేను. నిన్న చాలా అన్పార్లమెంటరీ లాంగ్వేజ్తో కాంగ్రెస్ పార్టీ నాయకులు నన్ను విమర్శించారు. ఏమీ పర్వాలేదు ముఖ్యమంత్రి గారు, మీరు ఎంతమందితోనే తిట్లిపియండి, భరించడానికి సిద్ధంగా ఉన్నాము. ఎందుకంటే మా లక్ష్యము పేద ప్రజలకు అండగా ఉండాలని, మిమ్మల్ని విమర్శించాలని కాదు. రేవంత్ రెడ్డి విమర్శించడం కోసం మేము రాలేదు ఇక్కడికి. రేవంత్ రెడ్డి విమర్శించడం కోసం పేద ప్రజలకు అండగా నిలబడడం లేదు. పేద ప్రజలకు అండగా నిలబడాలని వచ్చాం తప్ప ముఖ్యమంత్రి విమర్శించడానికి అనేక రకాల అంశాలు ఉన్నాయి మాకు, అనేక రకాల వేదికలు ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీని విమర్శించడానికి, కాంగ్రెస్ పార్టీ అవినీతిని విమర్శించడానికి, కాంగ్రెస్ పార్టీ కుటుంబ పరిపాలన విమర్శించడానికి, కాంగ్రెస్ పార్టీ దగాకోరు రాజకీయాలను విమర్శించడానికి, కాంగ్రెస్ పార్టీ దుర్మార్గపు పాలనను విమర్శించడానికి మాకు అనేక రకాల వేదికలు ఉన్నాయి. ఈ అంశాన్ని మేము తీసుకోవడం లేదు.
అందుకే నేను ముఖ్యమంత్రి గారికి మనవి చేస్తా ఉన్నాను, మేము ఎవ్వరం కూడా ప్రజలను రెచ్చగొట్టడం లేదు. వాళ్ళు భయపడతా ఉన్నారు. వాళ్ళ మీరు పెడుతున్నటువంటి భయం కారణంగా, మీరు పెడుతున్నటువంటి బుల్డోజర్ ఎక్కిస్తామని మాటల కారణంగా వాళ్ళ ప్రాణాలు పోతా ఉన్నాయి, ప్రాణాల మీద తెచ్చుకుంటున్నారు. ధైర్యం చెప్పడం కోసం మాత్రమే వచ్చాను తప్ప ఇందులో వేరే ఏ రకమైనటువంటి మాకు ఆలోచన, మరొక ఆలోచన లేనది విషయము ఈ సందర్భంగా మనవి చేస్తాను.
Kishan Reddy గారు, ఈరోజు మీరు మూసి ప్రక్షాళన చేస్తే సహకరిస్తామంటున్నారు. మీరు ఒక స్టేట్మెంట్ గా అన్నారు, మూసి ప్రక్షాళనకు పేదల ఇల్లు కూల్చకుండా చేస్తే మీ జీతభత్యాలు ఇవ్వడానికి సిద్ధమా?
నేను ఏమా శంకరమ్మ,
సార్
మన ముఖ్యమంత్రి గారు ఈ యొక్క ప్రక్షాళన చేస్తున్నప్పుడు మనమందరం కూడా మనం ఇళ్లలో పనిచేస్తాం కదా, ఒక వారం రోజులు మనకు వచ్చేటువంటి జీతం ముఖ్యమంత్రికి ఇస్తాం కదా.
ఇస్తాం సార్. మా ఇండ్లు మాకుంటే మేము కష్టం చేసి ఇండ్లలో పాస్ పని చేసుకొని ఇస్తాం సార్. ఇస్తాము,
నేను కూడా మా యొక్క జీతం పార్లమెంట్ సభ్యుడిగా, కేంద్ర మంత్రిగా వచ్చే జీతం కూడా ఇస్తాం మేము.
మా నెల జీతం ఇస్తాం.
అదే కాదు, ఈ యొక్క పని మొదలుపెట్టినప్పుడు మొదటి రోజు మాకు అవకాశం రానిస్తే పోలీసులను పెట్టి మమ్మల్ని అడ్డుకోకుండా ఆ యొక్క పనులు మొదలుపెట్టిన రోజు మేమందరం మా పార్టీ కార్యకర్తలతో, మా బస్తీ ప్రజలతో శ్రమదానం కూడా చేస్తామని మనం చేస్తా ఉన్నాం. శ్రమదానం కూడా చేస్తాము. ఇది సస్యశ్యామలం చేయాలి, రీజనరేషన్ చేయాలి, అదేవిధంగా బ్యూటిఫికేషన్ చేయాలి. నల్గొండ జిల్లా ప్రజలకు సాగునీరు, తాగునీరు అందించాలి. దానికోసము మేము శ్రమదానం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం.
Kishan Reddy గారు, ఇంకొక విషయం, cm revanth reddy గారు ఈ ప్రాంతానికి రండి, నల్గొండ గారికి రండి అంటున్నారు. ఈ కాన్స్టిట్యున్సీ వచ్చేసి మీ పార్లమెంట్ పరిధిలోకి వస్తుంది కాబట్టి మీరేమైనా బహిరంగ చర్చకు ఆహ్వానించి చర్చ రమ్మని పిలిచే అవకాశం ఉందా?
ఇక్కడ నేను రావాల్సిన అవసరం లేదు, ముఖ్యమంత్రి గారే స్వయంగా వచ్చి ఈ పేద ప్రజలతో మాట్లాడండి. ముఖ్యమంత్రి గారు రావాలంటే ఎంబడి కూడా రావడానికి కూడా సిద్ధంగా ఉన్నాను నేను. ఎక్కడ కూడా ఏ రకమైనటువంటి ఇబ్బంది ఉండదు, ప్రొటెస్ట్ ఉండదు. వాళ్ళు నొప్పింది, వాళ్ళు ఒప్పించి వాళ్ళు పోతామంటే భారతీయ జనతా పార్టీ కానీ నాకు కానీ అభ్యంతరం లేదు. ఎందుకంటే ఆయన హైటెక్ స్టీల్ ఇల్లు కట్టిస్తాడా, జూబ్లీహిల్స్లో ఇల్లు కట్టిస్తాడా, బంజారాహిల్స్లో ఇల్లు కట్టిస్తాడా, సెక్రటేరియట్ పక్కన ఇల్లు కట్టిస్తాడా, kcr అన్నట్టు ట్యాంక్ బండ్ పక్కన ఆకాశ ఆర్మాలు నిర్మాణం చేసి అక్కడ ఇల్లు ఇస్తాడా, వాళ్ళ ఇష్టం. మాకు ఏ రకమైనటువంటి ఇబ్బంది లేదు. పోవడానికి వాళ్ళు సిద్ధంగా ఉంటే అడ్డుకునేసినటువంటి అవసరం మాకు లేదు. మేము అడ్డుకుంటే వారు ఆగరు కూడా.
మా ఇండ్లు మాకు కావాలి. మా ఇండ్ల జోలికి వస్తే మేము ఊకుండేది లేదు సారు. ఎంతకైనా తెగిడుస్తాము, రాళ్ళతోటి కట్టెలతోటి కొట్టి చంపుతాము. చూడు సారు, మా ఇండ్లు మా ఇండ్లే మాకు పానము, అది తప్ప మాకేం లేదు సార్.
లే
ఇక.
లే అట్లా మనం రెచ్చగొట్టొద్దు, మనం శాంతియుతంగా ఉండాలి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ స్ఫూర్తితో, మహాత్మా గాంధీ మనకు చెప్పినటువంటి ఇచ్చినటువంటి స్ఫూర్తితో మరి ప్రశాంతమైనటువంటి వాతావరణంలో శాంతియుతమైనటువంటి అహింసాయుతమైనటువంటి పద్ధతిలో మన యొక్క ఉద్యమాలు చేద్దాం. మీకు అండగా మేముంటాము. ఎవరు కూడా వైలెన్స్ పడొద్దు. ముఖ్యమంత్రి గారిని వ్యక్తిగతంగా తిట్టాల్సిన అవసరం లేదు. అక్కడక్కడ ముఖ్యమంత్రి గారిని వ్యక్తిగతంగా తిడతా ఉన్నారు. ఆ రకంగా తిట్టినంత మాత్రాన సమస్య పరిష్కారం కాదు. ఆ యొక్క ఆలోచన కూడా మంచిది కాదు. మన నిరసనను వ్యక్తం చేద్దాం, మన ఇండ్లు మనం రక్షించుకుందాం, పేద ప్రజలను కాపాడదాం అనేది నా బాధ. కాబట్టి ఎవరు కూడా ముఖ్యమంత్రి గారిని వ్యక్తిగతంగా తిట్టాలకూడదని కూడా కోరుతా ఉన్నాం.